వికాస్ కథ విజయానికి బాటలు. ఒకప్పుడు వికాస్ అనే యువకుడుండేవాడు. అతను చాలా కలలు కనేవాడు, కాని వాటిని ఎలా సాధించాలో తెలియదు. అతని తాతగారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, డబ్బు అనేది ఒక సాధనం, అంతం కాదు. వికాస్ ఆ మాటను గుర్తుంచుకున్నాడు. అతను చిన్న వయస్సు నుంచే పొదుపు చేయడం మొదలుపెట్టాడు. పొదుపు చేయడం భవిష్యత్తుకు పెట్టుబడి అని అతని తాతగారు చెప్పేవారు. అతను తన చిన్నపాటి సంపాదనలో కొంత భాగాన్ని జాగ్రత్తగా దాచుకునేవాడు. వికాస్ ఎప్పుడూ నేర్చుకోవడం ఆపలేదు. అతను కొత్త విషయాలు తెలుసుకోవడానికి పుస్తకాలు చదివేవాడు, పెద్దలను అడిగి తెలుసుకునేవాడు. నేర్చుకోవడం ఆపద్దు, సంపాదించడం ఆపద్దు అని అతని తాతగారు తరచుగా చెప్పేవారు. వికాస్ తన వ్యాపారాన్ని ప్రారంభించాలని కలలు కన్నాడు. అతను చాలా కష్టపడ్డాడు. కొన్నిసార్లు విషయాలు కష్టంగా మారినప్పుడు అతను నిరాశపడేవాడు. కాని అతని తాతగారి మాటలు గుర్తుకు వచ్చేవి. శ్రమ లేకుండా విజయం రాదు. అతని మొదటి వ్యాపారం అంతగా విజయవంతం కాలేదు. వికాస్ చాలా నిరాశ చెందాడు. కాని అతను గుర్తుంచుకున్నాడు, విజయమంటే పడిలేవడం. అతను తన తప్పుల నుండి నేర్చుకున్నాడు. భయపడకు, ప్రయత్నించు అని తాతగారు చెప్పిన మాటలు వికాస్కు ధైర్యాన్నిచ్చాయి. అతను మళ్లీ లేచి నిలబడ్డాడు, కొత్త ప్రణాళికలతో ముందుకు సాగాడు. వికాస్ ప్రతి క్షణాన్ని విలువైనదిగా భావించాడు. అతను సమయాన్ని వృధా చేయకుండా తన లక్ష్యాల కోసం కృషి చేశాడు. జీవితం సమయం చాలా విలువైనది అని అతను నమ్మాడు. కొన్నిసార్లు ఫలితాలు వెంటనే రాలేదు. కానీ వికాస్ ఓర్పుతో ఉన్నాడు. తనపై నమ్మకంతో ముందుకు సాగాడు. ఓర్పుతో ఉండు, నమ్మకంతో ముందడుగు వెయ్యి. చివరికి వికాస్ తన వ్యాపారంలో విజయం సాధించాడు. అతను తన విజయాలను ఆస్వాదించాడు. కాని అతని తాతగారు చెప్పిన మరొక మాటను ఎప్పుడూ మర్చిపోలేదు. చిన్న చిన్న ఆనందాలను గుర్తించు. వికాస్ తన సంపదను ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించాడు. అతను ఎప్పుడూ నేర్చుకుంటూ, కష్టపడుతూ, భవిష్యత్తుపై నమ్మకంతో జీవించాడు. అతని జీవితం తాతగారు చెప్పిన ప్రతి పాఠానికి నిదర్శనంగా నిలిచింది.
మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం మన పేజీని ఫాలో అవ్వండి. Thank you friends.